హాయ్ గాయ్స్, వచ్చేసింది మీ మినీ చెఫ్. ఈరోజు మీకు చూపించబోతున్న మిల్క్ Shake.
Milkshake.
Okay, రండి రండి వచ్చేసేయండి. మిల్క్ షేక్లో కావాల్సినవి మిల్క్.
Okay.
మీకు ఎంత క్వాంటిటీ కావాలో, ఇప్పుడు మాకు ఇద్దరికి కావాలి కాబట్టి తీసుకున్నాను. మిల్క్, షుగరు, తర్వాత సిరప్, కొంచెం flavour, vanilla flavour,
Vanilla essence,
తర్వాత yummy yummy milk maid.
milk maid.
Okay, ఇంకోటి ఉంది, ఇది కొంచెం మంచిగా దాంట్లో choco chilli choco chilli chill chilli. Okay, ready, one two three చేసేద్దామా?
Okay.
First yeah పంచదార బొమ్మ బొమ్మ ముట్టుకు వద్దనకమ్మ. నెక్స్ట్
అవి కొన్ని
టూ వేసేద్దాం,
మళ్ళీ.
షుగర్ వేసేద్దాం,
Milk mist.
Syrup వేసేద్దాం,
Next milk maid.
Milk made వేస్తాం. బిస్కెట్స్ ఉంటే బాగుంటుంది కదా, తెచ్చుకోలేదు మనకు కొంచెం తిక్కుగా రావడానికి. ఇదంతా వేసేస్తేనా ఇంక నీకు లేదు దాంట్లో.
ఉహుహుహు. నాకు బ్రౌనీ లాగా కావాలి పైకి.
ఓకే, ఇప్పుడు
Milkshake.
ఉమ్.
Mixing mixing mixing.
Sides కూడా నుంచి అట్లా.
When I'm blue, I think of you and your eyes, how they look at mine, so kind and like that. You slow down time and everything's just fine. I was ocean swimming with just wishful thinking of my life, the vision drifting by until I found a lighthouse in your heart, shining like a beacon of bright stars.
తినాలని పీకినాను.
I was alive.